To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి, స్కంద షష్ఠి గురించి అని కూడా అంటారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి చెప్పి తెలుసుకుందామా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్బరాయుడు షష్ఠి అని కూడా, సుబ్రహ్మణ్య షష్ఠి అని, స్కంద షష్ఠి అని రకరకాలుగా పిలుచుకోవటం జరుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవము. ముఖ్యంగా తమిళనాడులోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు మరియు కుమారస్వామి వాళ్ళ దేవాలయాలు గల ప్రతి చోట ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు దీపావళి అమావాస్య తర్వాత షష్ఠి నాడు విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో తిరునాళ్ళు, వినోద కార్యక్రమము జరుపుతారు. సుబ్రహ్మణ్యకి షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడని పార్వతి పిలిచిన పదాన్ని బట్టి స్కందుడు అని అంటారు. కృతికా నక్షత్ర సమయంలో అవతరించాడని కార్తికేయుడు అంటారు. శూలము ఆయుధముగా కలవాడు శూలాయుధుడు అని కూడా అంటారు. శరవణ భవుడు అంటే శరీరం అంటే శరముతో అవతరించిన వాడు, గంగలో నుండి వచ్చినవాడు కాబట్టి గాంగేయుడని, దేవతలు సేనా నాయకుడని సేనాపతి అంటారని, బ్రహ్మజ్ఞానము తెలిసినవాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అని అంటారని చెప్తుంటారు. మురుగన్ అని తమిళంలో పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం తప్పనిసరి. నాగదోష నివారణకు, సంతానలేమి, జ్ఞానవృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధనమే తరుణోపాయము. స్కంద పంచమి షష్ఠి రోజులలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితము చేకూరుతుందని స్కంద పురాణం చెబుతుంది. పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరించుకొని సుబ్రహ్మణ్య అష్టకంతో స్వామిని ప్రార్థించే వారికి ఇతిబాధలు తొలగిపోతాయని విశ్వాసం. నమస్తే నమస్తే మహాశక్తి పాణి, నమస్తే నమస్తే లసధ్వజపాణి, నమస్తే నమస్తే కటిస్యపాణి, నమస్తే నమస్తే సదా ఇష్టపాణి.
ఒక చేతితో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతితో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతితో కటికపై ఉంచి మరొక హస్తముతో అభయ ప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరునికి నమస్కారాలని శరణు వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఐశ్వర్య ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు. మార్గశిర శుక్ల షష్ఠికే సుబ్రహ్మణ్య షష్ఠి అని పేరు. శివపార్వతుల కుమారుడైన కుమారస్వామికి సుబ్రహ్మణ్యుడు అంటారు. తారకాసుర వధ కోసము జన్మించిన ఇతడు పసిబాలుడుగా తల్లి ఒడిలో ఉన్న సమయంలో ప్రణవ మంత్ర రహస్యాన్ని శివుడు పార్వతికి వివరించాడట. దాన్ని పార్వతితో పాటు కుమారస్వామి కూడా విని పూర్తిగా ఆకలింపు చేసుకున్నాడు. ఈ మంత్రాన్ని తెలుసుకున్నాడు. అహంకారం కూడా పెరిగిపోయి బ్రహ్మదేవునితోనే వాదనకు దిగాడని వివరించిన ధిక్కరించిన సాహసం చేశాడని తెలుసుకున్న శివుడు కుమారుని మందలించి ప్రాయచిత్తముగా యోగా సాధన చేయమన్నాడు. తండ్రి మాట శిరోధార్యముగా సాధన ప్రారంభించాడు. ఆ సాధన క్రమంలో మూలాధార చక్రములో నిదానముగా ఉన్న కుండలిని శక్తి మేలుకొని క్రమముగా మణిపూరక శక్తిదాన ఆన విశుద్ధి అజ్ఞాన చక్రాలను దాటి సహస్ర వరకు వ్యాపించి బుద్ధి వికాసం జరిగింది. అన్ని చక్రాలు శరీరంలో ఇమిడి ఉన్న తీరు సురాకృతితో ఉంటుంది. వీటినంటి దాటుకుంటూ సహస్రము 1000 రేకుల గల తామర పువ్వులా బుద్ధి వికాసము చెందిన తీరు 1000 పడగల నాగలాగా గోచరించబడుతుంది. అందువల్ల అజ్ఞానము పొందిన సుబ్రహ్మణ్య.